shobasetti. Shobha Shetty అనే పేరుతో కంటే మౌనికగా బాగా పాపులర్ అయింది మన శోభా శెట్టి. కార్తీక దీపం సీరియల్లో విలన్గా యాక్ట్ చేసి అశేష జనాదరణ ప్రజాదరణ పొందింది మన శోభా శెట్టి అలియాస్ మౌనిత గారు. అసలు ఆ సీరియల్లో దీప కంటే కూడా ఎక్కువ ఫాలోయింగ్ సంపాదించుకుంది మౌనితయే. ప్రతి ఒక్కరూ కూడా ఆ క్యారెక్టర్కి నిజంగా విలన్ అంటే విలనే అన్నట్టుగా అంత బాగా యాక్ట్ చేసింది శోభా శెట్టి. అయితే సీరియల్ అనంతరం మరో ప్రాజెక్ట్ ఏమీ చేయకపోయినా బిగ్ బాస్కి వెళ్ళి లాస్ట్ టైం చాలా వరకు బిగ్ బాస్ ప్రేక్షకులందరినీ కూడా ఎంటర్టైన్ చేసింది. అయితే మళ్ళీ శోభా శెట్టి బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వెళ్ళబోతుంది. అవునా అంటూ ఆశ్చర్యపోకండి, వెళుతుంది తెలుగు బిగ్ బాస్కి కాదు. Present Bigg Boss Kannada season 11 జరుగుతూ ఉంది. అందులో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా శోభా శెట్టి బిగ్ బాస్కి వెళ్ళనుంది. తెలుగు ప్రేక్షకులతో పాటు కన్నడ ప్రేక్షకులను కూడా అలరించడానికి రెడీ అవుతుంది. సో ఇదండి, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.